మొత్తం కూలిపోయినట్టుంది.
మొత్తం
లోపల రారా నవీన్, వీడియోది అంతే ఒక్కొక్కడి.
పట్టుకే. పాట.
మిత్రులారా అందరికీ నమస్కారం. జడ్చర్ల నియోజకవర్గ MLA అనిరుధ్ రెడ్డి గారు, దయచేసి Nawapet మండలం అజ్లాపూర్ గ్రామానికి చెందిన అవిశెట్టి కృష్ణయ్య అనే పెద్ద ఆయన ఇల్లు ఈ విధంగా కూలిపోవడం జరిగింది. వీళ్ళకు ప్రాణహాని ఉంది కాబట్టి దయచేసి మీరు స్పందించి వెంబడే మీ ఇల్లుని శాంక్షన్ చేసి ఇల్లును కట్టించగలరని కోరుతా ఉన్నాం. మిత్రులారా, ఇంతకు ముందు కూడా లక్ష్మారెడ్డి ఉన్నప్పుడు కూడా ఇక్కడ వీడియో తీసి చేయడం జరిగింది. కానీ ఎలక్షన్ పడి ఎలక్షన్ సందర్భంగా అది కాలేకపోయింది. చూడు మొత్తం పోయినట్టుంది కదా, పందికోకులు కొరికినట్టున్నాయి.
ఏం లేదు, మొత్తం పనుకోకులు కాదు ఆయన మోనవాడికి అట్లా అయినాయి.
ఇది నిన్న కూడా ఉందా అట్లయితే పురుగు బుస్సులు ఉన్నట్టున్నాయి.
ఏం పురుగు పూసులు ఏం లేవు కానీ
ఈ విధంగా ఉంది మిత్రులారా, ఒకసారి ఆలోచించండి. లక్ష్మీ జడ్చర్ల నియోజకవర్గ MLA అనిరుధ్ రెడ్డి గారు దయచేసి ఇల్లుని తొందరగానే వీళ్ళకు కట్టిస్తే వీళ్ళకు మంచిగా సుఖంగా బతుకుతారు. ప్రతి క్షణం క్షణం క్షణంగా భయంతో బతుకుతూ ఉన్నారు. ఇది ముందే వానాకాలం కాబట్టి దయచేసి వీలైనంత తొందరగా వీళ్ళకు ఇల్లు శాంక్షన్ చేయాలని కోరుతా ఉన్నాం. కదా ఈ విధంగా ఉంది ఇల్లు. లక్ష్మారెడ్డి ఉన్నప్పుడు కూడా ఈ వీడియో తీస్తే అసలు పట్టించుకోలేకపోయిండు. మీరైనా దయచేసి ఈ యొక్క విన్నపాన్ని పట్టించుకొని తొందరగా ఇల్లు శాంక్షన్ చేయగలరని కోరుతా ఉన్నాం. చెప్పాను నువ్వని చెప్పా
దయచేసి చూడండి సార్, మాకేం గతి లేదు, ఏమీ అది లేదు,
గట్టిగా చెప్పు,
మేము అది చేస్తున్నాం. చెప్పురా.
చెప్పు.
బయటికి రామ్మా, ఇంకా రామ్మా
చెప్పలేక వస్తలేదా?
చెప్పుదా.
ఏమని చెప్పాలి బిడ్డ? రేవంత్ గురించా? మోడీ గురించి?
రేవంత్ రెడ్డి అన్ని పెట్టు కానీ ఇల్లు కావాలి దగ్గర రా.
గెలిచిన వాళ్ళకి అభివందనాలు. మీ దయ ఉంటే మీకు ఈ దయ చూసి ఓటేసినాం మేము. మా ఇల్లు ఇట్లా కూలిపోయినా కూడా ఎవరు పట్టించుకుంటలేరు. అప్పుడు వస్తుంది ఇప్పుడు వస్తుంది అని మస్తు వాగ్దానాలు చేసిండ్రు. మరి ఉన్నోళ్ళకి ఇస్తున్నారు కానీ లేని వాళ్ళకి ఇస్తలేరు. ఉన్నోడు తింటున్నాడు, పేదోళ్ళ కడుపు కొడుతున్నాడు. ఓటు జనాభా లెక్కల ఉండాలన్నట్టు మేము ఓటేసి మేము ఇల్లు గెలిపించినాం. మూడు రేవంత్ ఇంతవరకు కేసీఆర్ కూడా ఓడిపోయా ఇస్తాను. ఇప్పుడు మూడుసార్లు మాకు రావాలని వేసి గెలిపించినాం. ఇప్పుడు మాకు దయచూసి కృతజ్ఞతలు చేసుకుంటున్నాము.
మీరు జడ్చర్లలో ఎవరిని గెలిపించింది? అనిరుధ్ రెడ్డిని గెలిపించారు కదా కాంగ్రెస్ పార్టీని.
గెలిపించినట్టు ఇక్కడ కలిసి దయచేసి ఇక్కడ మామనారం మండలం నవపేట హాజీలాపురం చిన్న గ్రామం, ఒక్కటే ఇల్లు మాది, చాలా ఘోరంగా ఉంది.
ఆయన అడుగు.
జర దయచేసి మాకు ఎవరు లేరు వెనక ముందు, మా ముసలోళ్ళ ముందు కొంచెం వెనక పడిపోయింది, ఇల్లు కురుస్తుంది. ఇంట్లోకి వెళ్ళి పోవాలంటే ఎక్కడ స్థలం లేదు. అందుకే ఇంట్లో సావాల్లో ఉండాలి అన్నట్టు మా బాధలో ఉండాలి. కొంచెం దయచేసి మా మీద కనకరం చూపించి మీకు ధన్యవాదాలు.
ఏం కాదమ్మా,
మాకు ఇల్లు కావాలి.
ఏం లేదు మిత్రులారా, జడ్చర్ల నియోజకవర్గ MLA అనిరుధ్ రెడ్డి గారు దయచేసి ఈ పెద్దయిన ఇల్లు మరి దయనీయ దయనీయంగా ఉంది, చూసిరు కదా. అతి తొందరలోనే, ముందే వర్షాకాలం కాబట్టి ఏ క్షణంలో ఏమయ్యేది తెలియదు. కాబట్టి ఈ పేదలను మీరు ఆదుకునే అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి దయచేసి ఈ యొక్క ఇల్లుని మీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి నాయకులతో మాట్లాడుకొని ఇల్లుని తొందరగానే పూర్తి చేయగలరని కోరుతా ఉన్నాం. ఇల్లు.
పోయింది నాయన, ఏం లేదు.
కొంచెం.